Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. పిల్లరా, ఈ యొక్క 23వ తేదీ 4వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ సంవత్సర కాలంలో దాదాపుగా 4 నెలలు మనము ఆ ప్రభు కృపలో ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ముఖ్యంగా 23వ తేదీ అంటే ఈ విద్యా సంవత్సరానికి లాస్ట్ వర్కింగ్ డే. ఉపాధ్యాయులుగా మేము ఎంతో సంతోషపడతాం, విద్యార్థులు అంతకంటే సంతోషపడతారు. దూర ప్రాంతంలో పనిచేసే ఉపాధ్యాయులు తమ వారి దగ్గరకు వెళ్ళవచ్చని దాదాపు ఒక 49 డేస్ హాలిడేస్ వస్తాయి కదా. 49 రోజులు చాలా సమ్మర్ హాలిడేస్లో ఉపాధ్యాయులు, విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు అయితే ఎగ్జామ్స్ అయిపోయాయి, రిజల్ట్లు వచ్చాయి, పై తరగతి ప్రమోషన్ చేయబడ్డారు, వీళ్ళెంతో సంతోషిస్తారు ప్రియులారా. ఇది ఉపాధ్యాయ లోకానికి, విద్యాలోకానికి, విద్యార్థి లోకానికి చాలా సంతోషకరమైన లాస్ట్ వర్కింగ్ డే అన్నమాట. ఈ విద్యా సంవత్సరం అంతా ఆ ప్రభు ఉపాధ్యాయ లోకాన్ని, విద్యార్థుల లోకాన్ని కాపాడిన విధానానికి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, స్తోత్రం. పిల్లల అనుదిన ఆహారం, ఈ అనుదిన ఆహారంలో మనము సుగంధ ద్రవ్యములు, పరిమళ తైలము తీసుకొని ఆ దేవదేవుని మనము ఆరాధించాలి అని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రేమ అనే చెట్టుకు ఫలించడి ఆ యొక్క ఫలమును గురించి మనము దాదాపుగా చివరి వరకు వచ్చేసాం. ఒక్కొక్క దినము ఒక్కొక్క ఫలాన్ని ఆ ప్రభువుకు ఏ విధంగా మనం అర్పించాలి, ఏ విధంగా ఆయనకు అర్పించి ఆయన్ని ఆరాధించాలి, ఏ విధంగా ఆ ప్రభువుని స్తుతించాలి, ఏ విధంగా ఆ దేవుని గనపరచాలి, ఏ విధంగా ఆ ఫలమును మనం ఫలించాలి అనే విషయాన్ని మనము అనుదినము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. ఈ దినము 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7వ వచనములో అన్నిటినీ ఓర్చుకును. ఎంత గొప్ప మాట, ఓర్పు. ప్రియులారా, అన్నిటినీ ఓర్చుకొను. అన్నిటినీ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే కొన్నిటినీ అని కాదు, సకలము. కానీ అక్కడ పైన ఓర్పు ఉన్నది. ఓర్పు ఈ ఫలాల్లో. ఇక్కడ ఓర్చుకోవడం అంటే ఈ ఓర్పును తనకు అప్లికబుల్ చేసుకోవడం, తనకు అప్లై చేసుకోవడం. ఓర్పు అనే మాట ఉంటుంది, చాలా మంచిది. కానీ చాలామందికి ఆ ఓర్పు ఉండదు. అసలు ఈ ఓర్చుకునుట అనే పదం దేని నుంచి వచ్చిందంటే, గ్రీకు పదమైన సైనిక భాష ఉంది. గ్రీకు పదాల్లో సైనిక భాష అంటే సైనికులకు ఒక ప్రత్యేకమైన భాష ఉంటుంది. ఆ సైనిక పదజాలం నుంచి తీసుకున్నారంట ఓర్చుకునుట అనే ఈ పదాన్ని. ఓర్చుకునుట అంటే అర్థం ఏంటి ఏమండి? సైనిక పదజాలంలో ఈ యొక్క భావానికి అర్థం ఏంటి? శత్రువుల దాడులన్నిటినీ ఓర్చుకొని నిలవడమే దీనికి అర్థం కదా. శత్రువుల దాడులకు పారిపోయేవాడు సైనికుడు కాదు. ఆ శత్రువుల దాడులన్నిటినీ ఓర్చుకొని నిలబడి పోరాడేవాడే, నిలబడేవాడు అని దీని అర్థం. దేనికి భయపడ్డు. గాయమైతే ప్రియులారా, ఓ సైనికుడికి ఒళ్ళంతా గాయాలే, బుల్లెట్లు. కానీ కొస ప్రాణం ఉంది, చచ్చిన వాడిలాగా పడిపోయి ఉన్నాడు. చేతిలో గన్న మాత్రం వదలలేదు. ఇక కొద్ది నిమిషాలకు చనిపోతాడు. ఆ నొప్పినంతా ఓర్చుకుంటా ఉన్నాడు. చివరిగా వాళ్ళ శత్రు సైన్య దళపతి అధిపతి వస్తూ ఉన్నాడు, రాజు. శత్రు సైన్య రాజు దగ్గరకు అంటే వీళ్ళందరూ చచ్చిన శవాలే ధైర్యంగా వస్తున్నాడు. కానీ ఇతను బ్రతుకున్నాడు. మరి దేవుని బిడ్డలారా, అతను బలమునంతా కూడగట్టుకొని అట్టే పండుకొని ఆ రాజు వైపు తుపాకీ ఎక్కుపెట్టి రాజు నేల కొరిగే వరకు కాల్చి ఇతను చనిపోతాడు. అప్పుడు రాజు చనిపోయాడు కాబట్టి ఇక వీరికి విజయం చేకూర్చి చనిపోతాడు. కాబట్టి సైనికుడు ఓర్చుకోవడము అనే పదము సైనిక పదార్థాల నుంచి, గ్రీకులో నుంచి వచ్చింది అని చెప్పి బైబిల్ పండితులు చెప్తారు. అది ఓర్చుకోవడం అంటే ఎంత ప్రాణానికి ఎంత ప్రాణం పోతుందని తెలుసు అతనికి. ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 10 నుంచి 17 వచనాలు మనం చదివినప్పుడు అక్కడ సర్వాంగ కవచం, దేవుడిచ్చే సర్వాంగ కవచం. ఈ అగాపే అనే ప్రేమ దేవుని పట్ల మనుషుల పట్ల ఉన్న స్వార్థము లేని దివ్య ప్రేమ, అగాపే ప్రేమ. దేవుని పట్ల మనుషుల పట్ల స్వార్థం లేని దివ్య ప్రేమ అగాపే ప్రేమ, అదే దేవుని ప్రేమ. ఈ ప్రేమలో నుంచి వచ్చే ఫలమే ఓర్చుకోవడం. ఎవరైతే ఈ అగాపే ప్రేమ, ఈ దివ్య ప్రేమ, ఈ నవ్య ప్రేమ, ఈ నిస్వార్థమైన ప్రేమ కలిగి ఉంటారో వారు తప్పనిసరిగా ఈ ప్రేమ ఫలాన్ని ఫలిస్తారు. ఏంటి? ఓర్చుకోవడం. ప్రియులారా, ఈ ప్రేమ ఫలము విశ్వాసులకు విశ్వాస జీవితంలో విజయాన్ని అనుగ్రహిస్తుంది. ఓర్చుకోవడం అనేది విశ్వాసులకు ముఖ్యంగా కావాల్సిన ఒక మంచి ఫలం. ఆ ఫలము మనం ఫలిస్తే శ్రమలే కానీ, బాధలే కానీ, శోధనలే కానీ, కష్టాలే కానీ, వ్యాధులే కానీ, కడగండ్లే కానీ, కన్నీరే కానీ, మరి ఏదైనా కానీ విశ్వాస జీవితంలో మనం ఓర్చుకోవడం నేర్చుకోవాలి. ఓర్చుకునేవాడు ఎప్పుడూ ఓడిపోడు. ఓర్చుకునేవాడు విజయాన్ని సాధిస్తాడు. ఓర్పు అనేది అంత మంచి ఫలం, ప్రేమ ఫలం. ఈ ఫలాన్ని ఫలించడానికి మనం కృషి చేయాలి, ప్రార్థన చేయాలి దేవుని దగ్గర. అందుకే కారణం ఏంటంటే, నువ్వు ఈ ఫలాన్ని ఫలించాలంటే, నువ్వు ఈ లోకంలో విజయం సాధించాలంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11 నుండి 17 వరకు ఆ దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని నువ్వు ధరించాలి. విజయం సాధించాలి కదా. యుద్ధభూమి ఇది, రణభూమి. ఏమండి, ఎవడు నీ శత్రువు? సాతానుగాడు. వాడు బలవంతుడు నీకంటే. కానీ నువ్వు దేవుని పొందుకొని ఉంటే దేవుడు వాడికంటే బలవంతుడు. కాబట్టి ఇప్పుడు నువ్వు దేవుణ్ణి పొందుకొని ఉన్నావు కాబట్టి నువ్వు వాడికంటే బలవంతుడు అవుతావు. నువ్వు దేవుడు లేకుండా వాడితో పోరాడలేవు. అందుకే దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని నువ్వు ధరించుకోవాలి. ఇది దేవుడిచ్చే సర్వాంగ కవచం. అపోస్తలుడైన పౌలు గారు చాలా చక్కగా చెప్తాడు. మనం అనేక మార్లు చెప్పుకున్నాం ప్రియులారా, వీటి గురించి మరలా అంత సుదీర్ఘంగా మనం చర్చించుకోని అవసరం లేదు కదా.
చూడండి, ఈ సర్వాంగ కవచము 7 రకాలు ఉన్నాయి. ఒకటి సత్యము అనే దట్టి, 2 నీతి అనే మైమరువు, 3 సమాధాన సువార్త, సిద్ధ మనసు అనే జోడు కదా, 4 విశ్వాసం అనే డాలు, 5 రక్షణ అనే శిరస్త్రాణం, 6 దేవుని వాక్యం అనే ఆత్మఖడ్గం, చివరిగా నిరంతర ప్రార్థన, నిత్య ప్రార్థన. ఇది సర్వాంగ కవచం. ఈ సర్వాంగ కవచాన్ని ధరించుకొని నువ్వు రణభూమిలో అనగా సాతానుతో విశ్వాస జీవితంలో ప్రయాణం చేస్తూ ఉంటే, నువ్వు రణభూమిలో ప్రవేశిస్తే తప్పనిసరిగా నువ్వు విజయం సాధిస్తావు. మరి ఇవన్నీ ఎవరిస్తారయ్యా అంటే ఆ దేవదేవుడు అనుగ్రహిస్తాడు. అగాపే ప్రేమ నీకు అనుగ్రహిస్తుంది. ఎప్పుడు కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సర్వాంగ కవచం ఉంటే సాతాను గాడేసి ఆ బాణాలు నీకు నిన్నేం చేయవు, అవి మధ్యలోనే ఇరిగిపోతాయి. కాబట్టి ఈ యొక్క ఎక్కువ జాములో ఈ యొక్క 23వ తేదీ 4వ నెల 24 సంవత్సరంలో ప్రియ దేవుని బిడ్డలారా, అన్నిటినీ ఓర్చుకొనును అనే ఈ యొక్క మంచి ఫలాన్ని మనం ఫలించి విశ్వాస జీవితంలో ఓర్చుకోవడం అనేది మనం అలవర్చుకొని విజయం సాధించదుము గాక. హల్లెలూయా. ఆ సర్వాంగ కవచాన్ని ఆ దేవుడి దగ్గర, ప్రభువా ఆ సర్వాంగ కవచం నాకు దయచేయనైనా అని ఈ 7 రకాల ఆయుధాలను మనము ఆ కవచాన్ని మనం ధరించుకొని విశ్వాస యాత్రలో విజయ ఢంకా మోగించదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రభువా స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించి విశ్వాస జీవితంలో విజయ ఢంకా మోగించే కృప, ఆ సర్వాంగ కవచాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నా పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. Have a good day. ఆ దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.